హాస్టల్లో ఉన్న సమస్యల పరిష్కారం చేయాలి. హాస్టల్లో ఉన్న సమస్యల పరిష్కారం చేయాలి.
వెంటనే పరిష్కరించాలి. హాస్టల్ సమస్యలు వెంటనే ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం వెంటనే, వెంటనే ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం వెంటనే. ఏఐఎస్ఎఫ్! ఏఐఎస్ఎఫ్! జిందాబాద్, జిందాబాద్!
ఉంది. 8 ఏళ్లగా విద్యార్థులకు ట్రంకు బెడ్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు, కనీసం దోమతెరలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. 8 ఏళ్లుగా విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా మంచినీటి వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయాలి. ఇవాళ బోర్ నీళ్లు తాగడం వల్ల విద్యార్థులకు మరి కాల్షియం దెబ్బతిని అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి హాస్టల్ విద్యార్థులకు ఉంది. అదేవిధంగా నాణ్యతమైనటువంటి ఆహారాన్ని అందించాలి. విద్య గురుకులాలకు సంబంధించి కూడా ఈ రాయలసీమ జిల్లాలో ప్రధానంగా అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ జిల్లాని దృష్టిలో ఉంచుకొని మరి గురుకుల పాఠశాలలు, కస్తూరిబాయి పాఠశాలలు కూడా సెక్షన్స్ పెంచి వాళ్లకు సరైనటువంటి టీచర్లు కూడా ఏర్పాటు చేయాలి. అందుకనే మరి ఏర్పాటు చేసి ఇదంతా కూడా కలెక్టరేట్ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే 1వ తారీఖు నుండి 3వ తారీఖు వరకు జీప్ జాతాను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే రాయదుర్గం పట్టణానికి కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా విద్యార్థులతో అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. విద్యార్థులకు సరిపడే మరుగుదొడ్లు లేవు, సరిపడే స్ట్రెంత్కు తగ్గట్టుగా టాయిలెట్స్ లేవు, ప్రహరీ గోడ లేకున్నటువంటి పరిస్థితి జూనియర్ కళాశాల, ప్రభుత్వ పాఠశాల, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో కూడా రేకుల షెడ్లో విద్యార్థులు మగ్గిపోతా ఉన్నారు. దీనిపైన కూడా వచ్చే 6వ తారీఖున ఇది కూడా డిమాండ్స్ చేర్చుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇప్పుడైనా సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.